జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
డబల్ డబల్
డబల్ పళ్ళు తీసుకో.
చాలా కృషి చేయండి.
ఒక నాలుగు ముక్కలు కట్ చేయండి.
ఎన్టీఆర్ చెప్పినట్టు మహిళలకి రిజర్వేషన్.
సోదరా కూర్చో.
అయిపోయిన వాళ్ళు బయటకు వస్తే మిగతా వాళ్ళు వస్తారు.
ఓకే ఓకే
అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయండి. మీరు రండి అన్న, ఒకళ్ళు ఒకళ్ళు రండి. అమ్మ బయట రండి అందరూ.
శాసమ్మ గారు చిన్న
పట్టనా. అన్న అందరు సైడ్కి వచ్చేయండి.
పోతా మనకు ఫోటో ఒకటి.
అలాగే తీసుకో తీసా ఫోటో పూర్ణ.
వెంకటేశ్వర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు. ప్రపంచ దేశాల్లో సైతం పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకు అధికారాన్ని చేపట్టినటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలు కానీ అవన్నీ ప్రజలకు చేస్తున్న అరాచకాలను అవినీతిని అందమొందించడానికి పేదల కూడు గూడు గుడ్డ నిర్మించడమే ధ్యేయంగా పేదల పాలిటి పెన్నిటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించారు. అదేవిధంగా పేదలకు ఏం కావాలి, కిలో రెండు రూపాయల బియ్యం కానీ, మధ్యాహ్న భోజన పథకాలు కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు బీసీలకు ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కానీ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఇంకా చెప్పుకుంటూ పోతే తారక రామారావు గురించి చాలా విషయాలు చెప్పాల్సింది, మన పెద్దలు కూడా చాలా మాట్లాడాల్సింది. కాబట్టి ఈ విధంగా మరొకసారి ఆయన స్ఫూర్తిని తెలియపరచుకుంటూ జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నూట ఒకటవ జన్మదిన వేడుకలు ఎన్టీ రామారావు గారి గారు జరుపుకోవడం జిల్లా పార్టీ కార్యాలయంలో ఈ కమిటీ ద్వారా చాలా అభినందనీయం. అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మరి తొమ్మిది మాసాల్లోని ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘనత ప్రపంచ చరిత్రలో ఎక్కడ కూడా లేడు. ఆయన ఎవరై అంటే మన ప్రీతమ నేత శ్రీ ఎన్టీ రామారావు గారు. మరి ఆ ఆ రోజు ఇచ్చినటువంటి డెవలప్ ఒకసారి చూస్తే మహిళా సోదరిమణులకు మరి ఆ పురుషులతో పాటు సమాన హక్కు కల్పించింది కూడా మరి అన్న ఎన్టీ రామారావు గారు. మహిళల కోసం వాళ్ళ పద్మావతి యూనివర్సిటీ తిరుపతిలో ఏర్పాటు చేసింది, బడ్స్ హాస్పిటల్ లాంటి ఏర్పాటు చేసిన ఘనత కూడా మరి ఆ ఎన్టీ రామారావు గారి. మరి అలాగే విజయవాడలో, హైదరాబాద్లో మరి సాగర్ మొదలుకొని హైదరాబాద్ వరకు కృష్ణా జలాలు తరలించినటువంటి ఏకైక నాయకుడు శ్రీ మరి ఎన్టీ రామారావు గారిని కూడా మేము మనం చేస్తున్నాం. అలాగే బుద్ధుడి విగ్రహాన్ని ఆ రోజు మరి అక్కడ హుసేన్ సాగర్ లో నిర్మించడంలో కూడా ఫేమస్ చేశారు. నిమ్స్ హాస్పిటల్, మరి అలాగే యాభై రూపాయలకే హాస్పిటల్, మరి ఇట్లాంటి మంచి కార్యక్రమాలన్నీ చేపట్టినటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారి నూట ఒకటో జన్మదిన వేడుకల్లో నాలాంటి వారు కూడా పాల్గొని నేను కూడా ఆయనతో పాటు ఎనభై మూడులో పార్టీలో చేరిన వ్యక్తి ఈ రోజు కూడా ఆయన స్మరిస్తూ అందరూ ఉన్నామంటే ఆయన మాటలు, ఆయన చేసిన కార్యక్రమాలు మాకు నిదర్శనం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
రవిబాబు, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరిగా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మన ఎన్టీ రామారావు గారు నూట నూట ఒకటవ జయంతి వేడుకల కార్యక్రమం మన ఒంగోలు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరుపుకోవటం జరుగుతుంది. ఎన్టీఆర్ని గురించి చెప్పాలంటే ఒక సినీ ఫీల్డ్లోనే కాకుండా రాజకీయ రంగాల్లో కూడా రాణించి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా విజయం సాధించి పేదలకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టి మన ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం ఉందని చెప్పి గుర్తింపు తెచ్చి ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కాబట్టి అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.